హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ యూట్యూబర్ అండి. ఏం లేదండి, నేను రాజమండ్రి నుండి రాయగడ వెళ్తున్నాను. ఆ తోవలో కనిపించే కొన్ని కొన్ని అందమైన ప్రదేశాలు మీకు చూపిస్తున్నాను. తోటపల్లి బ్రిడ్జి దాటాక పార్వతీపురం ముందు ఒక టిఫిన్ సెంటర్ ఉంటుందండి. ఇది చాలా బాగా టిఫిన్ ఉంటుందండి. మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరం వచ్చి ఇక్కడ టిఫిన్ ఇప్పుడు రాయగడలో ఇక్కడ టిఫిన్ చేస్తుంటామండి. ఉదయం 6:30 ఆ టైంకి ఇస్తారండి ముందు. వీళ్ళిద్దరు మా అక్క చెల్లెలండి. వెనకతను మా మేనల్లుడు, మా వెనక మా బాబాయ్ అండి. మేము బండితో వెళ్తున్నాము. వాళ్ళు వెనకతల ఒక ఆటో బుక్ చేసుకున్నారు. ఆ ఆటోతో మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు. పార్వతీపురం జంక్షన్ ముందండి ఇది. ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కలిపి ఉంటుందండి ఈ గుడి. ఒకసారి ఈసారి వెళ్ళినప్పుడు ఒకసారి ఎవరైనా మీరు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. మా బాబు, మా మేనల్లుడు బండి మీద రివర్స్లో తెలగ ఉంటుందని సరదా కూర్చున్నారు. పార్వతీపురం జంక్షన్ బయలుదేరామండి. ఆ దూరంలో ఏదో గుడి ఉంది, రాముల వారి గుడి అనుకుంటున్నాను. అలా వెళ్తూ వెళ్తూ ఇది ఒక రాముల వారి గుడి అండి. అలా వస్తూ పార్వతీపురం ఎంట్రన్స్ అయ్యామండి. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. పార్వతీపురం ముందు తల్లి గుడి అండి ఇది. కనకమహాలక్ష్మి గుడి లాగా ఉంది. చూడడానికి కనువింపులుగా చాలా అందంగా ఉందండి. అలా ముందు వస్తూ పార్వతీపురం ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు
ఈ కయ్యో ఎక్కడో చూసినట్టుందా? వైజాగ్ కింద దాని కూడా ఎంట్రీ ఉండదు కదా ఒకటి.
పార్వతీపురం అలా ఎంటర్ అవుతుంటూ ఇది పార్వతీపురం హైవే అంటే రైల్వే ట్రాక్ కింద ఉంటుంది, పైన మా బ్రిడ్జ్ అండి ఇది. సైడ్ ఒక గుడి ఉంది. అలా వెళ్తూ ఇక్కడ మామూలుగా వచ్చిన టర్నింగ్ తీసుకుంటే ముందు వెళ్తున్న ఆటో మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అందరూ.
Railway station.
ఈ దీని కింద మన ట్రైన్ వెళ్తుందండి ఇది.
వీడియో తీసుకోరా?
అలా వెళ్తూ వెళ్తూ
పక్క మరి కింద యూట్యూబ్లో చూస్తే అయితే బయట చూస్తే అయితే
ఫ్లైఓవర్ అండి ఇది.
ఏదో
ఫ్లైఓవర్ అటువైపు కాంప్లెక్స్కి, ఇటువైపు పార్వతీపురం జంక్షన్కి సాలూరు రోడ్డు అనమాట అది. ఒకవైపు సాలూరు రోడ్డు వైపు, ఒక సైడు Orissa వెళ్ళే రోడ్డు. ఆ జంక్షన్ కాడికి వెళ్తున్నాము.
ఇదిగోండి ఇక్కడ టర్నింగ్ తిరిగాము. తిరిగిన వెంటనే ఇక్కడ రైల్వే ట్రాక్ వస్తుందండి. ఇలాంటివి రాయగడ బార్డర్ ముందు ఒక 2-3 గేట్లు ఉంటాయండి ట్రైన్ తాలూకు. ఆ గేట్ దాటిపోయిన తర్వాత మళ్ళా Orissa ఇది చేస్తామండి. ఈ ఊర్ల పేర్లు సరిగ్గా మనకి అంతగా తెలియదు, కానీ ప్రకృతికి అందమైన ఊర్లండి. వర్షాకాలంలో అయితే కానీ ఇంకా బాగుంటుందండి. ఇంతకుముందు ఒక టైం అప్పుడు రోడ్డు చాలా బాగుండేది కాదండి. ఇప్పుడు గవర్నమెంట్ మారాక Orissa గవర్నమెంట్ మళ్ళీ కొత్తగా బాగా రోడ్లు బాగా వేసింది. ప్రస్తుతానికైతే బాగానే ఉంది రోడ్డు, ప్రాబ్లం ఎట్లేదు. ఇంతకుముందు Orissa వెళ్ళాలంటే రోడ్డు బాగుండేది కాదు.
స్వామి నాయుడు వలస.
గంట జర్నీకి 3 గంటల కాలం జర్నీ చేసేవాళ్ళము. ఇప్పుడు ఆ పరిస్థితి ఏం లేదు, బాగానే ఉంది. అలా వస్తూ అక్కడ చూడండి లారీ పక్కన మనం వెళ్తుంటాము. చాలా అందంగా ఉందండి. సైడ్ పక్క కొబ్బరి చెట్లు, రాముల వారి గుడి అండి. రాముల వారి గుడి. అలా వెళ్తూ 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 లారీ క్రాస్ అయ్యామండి. ఇప్పుడు లారీ బళ్ళు ఇవన్నీ క్రాస్ అవుతూనే ఉన్నాము. ఇదిగోండి ఇంకో ట్రైన్ గేట్ ఉందన్నాం కదా, ఇది రెండో గేట్ అండి. ఇది ఆ రాయగడికి వెళ్ళే తోవలోనే ఫస్ట్ గేట్ మనం పార్వతీపురం ముందు ఉంటుంది, తర్వాత ఉంటుంది, తర్వాత ఇంకో నెక్స్ట్ ఇంకో గేట్ ఉంటుందండి. కొన్ని కొన్ని అందమైన దృశ్యాలు తీసాము, కొన్ని కొద్దిగా ఎడిటింగ్లో కొద్దిగా కట్ చేసామండి. ఇది ట్రైన్ వచ్చే ట్రాక్ అది. ఇప్పుడు రైల్వే ట్రాక్ దాటిపోతున్నాము. అది ట్రైన్ వెళ్ళే ట్రాక్ అండి. బ్రిడ్జ్ కొన్ని కొత్తగా నిర్మిస్తున్నారు, ఇంకో ట్రాక్ కొత్తగా వేస్తున్నారండి. ఇంకో ట్రాక్ ఏమో ఇది చేస్తారు, పాత ట్రాక్. ఆ పాత ట్రాక్ మీద ట్రైన్ వెళ్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఒకవైపు కొండలు, ఒకవైపు చెట్లు, ఒకవైపు ఇది చాలా బాగానే ఉందండి. ఇక ట్రైన్ చూడండి, మీకు మూడో గేట్ అని చెప్పాం కదా, ఆ మూడో గేటే ట్రైన్ వెళ్తుందండి ప్రస్తుతానికి.
ఎక్కువగా 90% గూడ్స్ బళ్ళు ఎక్కువ వెళ్తాయండి. మనకి తెల్లవారి 6 గంటలకి 8 గంటలకి ట్రైన్ అయితే మనకి మామూలు ప్యాసింజర్ ట్రైన్లు ఉన్నాయండి, ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఏం కావు. మిగతావన్నీ ఈ లగేజ్ తీసుకెళ్ళి ట్రైన్లే ఉంటాయండి. ట్రైన్ వెళ్ళిపోయిందండి. ఇగోండి ఈ ఆటో, ఈయన మా నాన్నగారు. మా బావ ఆటో తీస్తున్నాడండి, అలా చెప్తున్నాడు. ఇక మా మేనల్లుడు. ఇప్పుడు గేట్ మేము తీసాక గేట్ దాటి అవతలకి Orissa వైపు వెళ్తున్నామండి.
గేటు పడ్డదే ట్రైన్ గేట్.
ఇదిగోండి ఇప్పుడు మూడో గేట్ అని చెప్పాను కదా, ఆ మూడో గేట్ ఇప్పుడు క్రాస్ అవుతున్నాము. ఇక Orissa బార్డర్కి వచ్చామండి.
ఆగయా Orissa.
Orissa బార్డర్కి ఎంట్రన్స్ అయ్యాము.
రాయగడ వెళ్ళేకొచ్చారు.
ఇక్కడికి వచ్చేసరికి ఈ బార్డర్ దాటిన వెంటనే సెల్కి మెసేజ్లు వస్తుంటాయండి, Orissa అనేసి. ఇక్కడ మా బాబు చూడండి, ఇటువైపు Orissa, ఇటువైపు ఆంధ్ర, ఇటువైపు Orissa, ఇటువైపు ఆంధ్ర అనేసి చెప్తున్నాడండి.
ఆంధ్ర.
మళ్ళీ నన్ను తీసుకెళ్ళి మళ్ళీ వీడియో తీ డాడీ అని అంటే మళ్ళీ వెళ్ళామండి.
అలా
అటువైపు Orissa, ఇటువైపు ఆంధ్ర, ఇటువైపు Orissa, ఇటువైపు ఆంధ్ర అని అడుగుతున్నాడండి. ఈ వీడియో క్లిప్ మట్టుగా వాడి సెల్లో ఫీడ్ చేసి ఉంచుకున్నాడండి.
Orissa బోర్డర్.
అలా నడుస్తూ Orissa ఎంటర్ అయ్యామండి.
సెలవులు మెసేజ్ వస్తాయి అన్నమాట.
ఆంధ్ర నుండి Orissa కి ఎంటర్ అయ్యాము. చూడండి ఎంత అందమైన చెట్లు.
అప్పుడు వచ్చి ఇప్పుడు అత్తలేదు అంటున్నారు.
ఈ బ్రిడ్జి ఈ నాగావళి నది అండి, ఆ నది ప్రయాణాలు వెళ్తున్నాము. కొబ్బరి చెట్లు, అందమైన ఈ చెట్లు, ఒక అడవి మధ్యలో వెళ్ళే ఉన్నట్టుగా ఉంటుందండి. చాలా బాగానే ఉంటుంది. ఇవి పెట్రోల్ ట్యాంకులు అనుకుంటాను నాకు తెలిసి. అంటే సముద్రాలు ఇవి, గ్యాస్ పిల్లలు తెలియదు. ఒక రాష్ట్రం నుండి ఒక రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ కోసం వెళ్తున్నట్టుగా ఉన్నాయి ఇవి.
బోర్డర్ బోర్డర్ ఇక్కడ ఆగుతాయి ఫోర్ వీల్ అన్నీ ఆపేస్తారు.
ఇక్కడే చెక్ పోస్ట్ ఉంటుందండి, బార్డర్ చెక్ పోస్ట్. అంటే 3 వీలర్లు 2 వీలర్లు ఆపరు, కానీ 4 వీల్స్ మటు కంపల్సరీ చెకింగ్ చేస్తారండి. చేసి బార్డర్ తాలూకు ఫీజు ఎంత ఉంటుందో ఫీజు కూడా తీసుకుంటారు.
మరి
బైకులు కానీ ఆటోలు కానీ ఏవి అయితే మటుకు ఆపరు, ఓన్లీ 4 వీల్స్ ఆపుతారు టోల్ గేటు. ఇదిగోండి ఈ ఆటోలోనే మా వాళ్ళు వెళ్తున్నారు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మేము ఆటో క్రాస్ అయ్యామండి బండితోనే. మేము బండితో వెళ్తున్నాము, వాళ్ళు ఆటోతో వస్తున్నారు. ఆటో అంటే మరి స్లోగా వస్తుంది కదండి, బాగా వెళ్తే 40-50 వెళ్తుంది. బండి అయితే మన ఇష్టం, ఒక 80 వరకు వెళ్ళొచ్చు కదండి.
కెమెరా తీయడం కూడా రాదు. నువ్వేసే కావును ఇదే కెమెరా.
తెల్లవారుజాము 7:30 8 ఆ ప్రాంతాల్లో ఉంటుందండి ఇది. ఇప్పుడు Orissa దగ్గరికి వచ్చేసామండి. Orissa ముందు ఒక గేట్ ఉంటుందండి, ఒక బ్రిడ్జ్. అప్పుడు బ్రిటిష్ వారు నిర్మించిన బ్రిడ్జ్ అండి ఇది. ఈ బ్రిడ్జికును అమ్మవారి గుడికి ఒక కథ ఉందండి. ఇంకా
వెళ్ళి పైకి
బ్రిటిష్ వారు కట్టేటప్పుడు ఈ బ్రిడ్జి కూలిపోతే అమ్మవారి కళ్ళలో కనిపించి నాకు ఇక్కడ గుడి కడితేనే మీ బ్రిడ్జి నిలబడుతుందని తల్లి చెప్పడంతో ఇక్కడ బ్రిటిష్ వారు బ్రిడ్జి కట్టారండి. ఆ తర్వాత బ్రిడ్జి నిలిచింది.
మెల్లగా కారు వెళ్ళింది అలాగా.
ఆ తర్వాత అలా అలా డెవలప్ అవుతూ మజ్జిగౌరమ్మ తల్లిగా ఉన్నది. ఇంతకుముందు ఆంధ్రాకి Orissa కి సరిహద్దులో ఉండేది.
గవర్నమెంట్కి లేవు.
అందుకు మధ్యలో ఉంటుంది మజ్జిగౌరమ్మ అని అనేవారు.
గవర్నమెంట్ ఇటు ఇటు, right side, right side,
ఈ బ్రిడ్జ్ కింద వెళ్ళి ఎలా వెళ్తుండాలండి.
ఇటు ఇటు ఇటు,
వెళ్తూ ఇంతకుముందు ఇది metal road ఉండేదండి.
right side, right side, right side, right side.
ఇప్పుడు ప్రస్తుతానికి తారు రోడ్డు అయ్యింది.
అలాగాపో మళ్ళీ వెళ్ళిపో.
చూడండి బ్రిడ్జిని ఒకసారి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన బ్రిడ్జ్ ఇది.
బ్రిటిష్ గవర్నమెంట్ కట్టిన బ్రిడ్జ్
ఆ ముందు బ్రిడ్జ్ అండి, ఈ బ్రిడ్జ్ కాదు, ఈ కొత్త బ్రిడ్జ్ ఇది.
అల్లది ఫస్ట్ ఇది.
చూడండి కొండలు గుట్టలు గౌరవంగా. మేము ఇప్పుడు అలా ముందుకు వెళ్తున్నామండి రాయగడ గుడి ముందుకి, రాయగడ మజ్జి గౌరమ్మ తల్లి గుడికి. ఇక్కడ అంటే ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ పెట్టారండి. ఇది అవుట్ గోయింగ్, ఇది ఇన్కమింగ్ సైడ్. మనం వచ్చేది తొలి ఇన్కమింగ్ సైడ్, ఇది అవుట్ గోయింగ్ సైడ్ అండి. ఈ అవుట్ గోయింగ్ సైడ్ ఇలా వెళ్తుంటూ లెఫ్ట్ సైడ్ ఒక మెట్రో రోడ్డు ఉంటుందండి. అక్కడ ఆ బ్రిడ్జ్ కనిపిస్తున్న బ్రిడ్జ్ అవుట్ గోయింగ్ సైడ్ అండి. మనం తొలి ఇప్పుడు వచ్చాము, తొలి మీకు చూపించిన బ్రిడ్జ్ ఇన్కమింగ్ అండి. ఇది లోపల రావడానికి బయటకు వెళ్ళడానికి ఇంక ఈ బ్రిడ్జ్ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ప్రస్తుతానికి తోవ అయితే విడిచిపెట్టలేదు. ఆ బ్రిడ్జ్ వరకు తోర రోడ్డు అయింది కానీ అటు విడిచిపెట్టలేదు. ఇవన్నీ లెఫ్ట్ సైడ్ రోడ్డు అన్నాం కదా, మెట్ రోడ్డు, మెటల్ రోడ్డు ఉంటుంది అన్నాం కదా, ఆ మెటల్ రోడ్డు అండి ఇది. మెటల్ రోడ్డు గల పైకి వెళ్తూ ఉండాలి. కొద్దిగా ఒకసారి అప్పులే ఉంటుంది. ఇటువంటి మా వాళ్ళ ఆటో వచ్చేసరికి కష్టంగా ఉంది, ఒక కొండ ఎక్కినట్టు ఉంటుందండి ఒకసారి. ఇక్కడ మా బావ వాడిని చూస్తున్నాడు, ఆటో ఎక్కుతుందా ఎక్కుదా ఏటి విషయం ఏంటని. మా బావ మెల్లికి ఎలా అలా కష్టపడి తెచ్చాడండి.
ఇక్కడ పార్కింగ్కి 20 రూపాయలు టికెట్ తీసుకుంటారండి, బండికైనా ఆటోకైనా దేనికైనాను.
అటు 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 అటు.
ఆటో పెట్టుకోవడానికి లోపల పార్కింగ్ అంటే ప్రత్యేకించి ఏమి ఉండదండి, ఏదో సైడ్ రోడ్డు అది పెట్టుకోవడమని.
ఇక్కడ నిత్యయాత్ర మన తిరుపతిలో నిత్యయాత్ర అలాగా ఇక్కడ అలాగే నిత్యయాత్ర.
అలా వెళ్తుంటే సైడ్ కొట్లు నిత్యయాత్రగా ఉంటుందండి. ఆదివారం ఆదివారం మంచిగా ఉంటుంది. ఆదివారము మంగళవారము చాలా బాగానే ఉంటుంది. ఇక దేవుడి తరపు మజ్జిగ తరపు ఫోటోలే ఉంటాయండి, ఇంకే ఫోటో ఏ ఉండవు.
మీ అమ్మ వస్తుందిలే చూడురా, వెళ్ళిపోరా పడపడ ఆడించుకోండి. ఏమి అమ్మ
ఆయన ఎవరో మా ఆయన కాదు, ఎవరో బయట వాళ్ళండి. ఇకండి మా బాబు అలా ముందుకు వెళ్తుంటే ఇది మజ్జిగ తల్లి ఎంట్రన్స్ అని ద్వారం అండి. ఇంతకుముందు ఫస్ట్లో ఈ ద్వారం ద్వారా వదిలేవారండి. ఇప్పుడు కాలక్రమేపంగాను భక్తులు ఎక్కువ అవడం చేత అది మరి విడిచిపెట్టడం మానేశారు. కరోనా టైం అప్పుడు క్లోజ్ చేసిన తర్వాత ఆ క్లోజ్ ఉండిపోయింది. ఇక అమ్మవారి గుడును ట్రైన్ గేటు పక్క పక్కనే ఉంటుందండి. అందుకే ఈ దృశ్యం మీకు చూపిస్తున్నా. ఇక మేము వెళ్ళి నడిచే తోవేమో ఇంకా అది వర్క్ అవుతుంది, కొత్తగా రోడ్డు వేస్తున్నారు. అంతే అమ్మవారి గుడికి లోపలికి వెళ్ళడానికి చేయడానికి వాటికి ఒకవైపు ట్రైను, ఒకవైపు మనకి బస్సులకి.
పెద్దవాయి బావా
ఇక్కడ చిన్న కాలువ ఉంటుంది, కాలువ దాటితే గుడి లోపలికి ఎంట్రన్స్కి వస్తామండి.
వచ్చాక చేసుకోవడమే.
ఇప్పుడు మన కొబ్బరికాయ చెట్లు, అరటిపళ్ళు, అమ్మవారి చీరలు ఇవన్నీ ఇక్కడ మనం తీసుకోవచ్చండి. తీసుకుని చేసుకోవచ్చు. ఫ్రీ దర్శనం ఉంది. మామూలు 300 రూపాయల టికెట్ ఉండేది, ఇంతకుముందు 50 రూపాయలు ఫ్రీ దర్శనం ఉండేది. ఇప్పుడు 50 రూపాయల టికెట్లు పూర్తి తీశారండి. అది గుండు చేయించుకోవాలనుకున్నప్పుడు తలకి 50 రూపాయల టికెట్ అండి అది. ఇక్కడ లోపల క్యూలోకి అలా వెళ్తుంటే మేము మామూలు ఫ్రీ దర్శనంకే వెళ్ళామండి. ఫ్రీ దర్శనం అంటే కొద్దిగా ఇది చేస్తుంది. అమ్మగారికి ఒకసారి చూసుకోండి, క్యాలెండర్ మీద చూపించారు.
ఫ్రీ దర్శనం అయితే ఒక అరగంట వస్తుంది. అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఎన్ని పుణ్యాలు ఉంటే కానీ అమ్మవారిని దర్శనం చేసుకోలేము. ఇలా బయటకు వచ్చాక మేము కోడి తెచ్చాం కదండి, ఆ కోడి మొక్కుకున్నట్టు ఇక్కడ చేయడానికి ఎక్కడికి రావాలండి. కోడి చేయడానికి, కోడి చేసి మాంసం ఇవ్వడానికి 60 రూపాయలు తీసుకుంటారండి ఇక్కడ వీళ్ళు. తల వాళ్ళే ఉంచుకుంటారు. ఓన్లీ మన చికెన్ చేసి తయారు చేసి ఇచ్చేస్తారు. అదిగోండి ఇంకో వైపు ట్రైన్ వెళ్తుంది బ్యాక్ సైడ్. చూసారా ఎంత బాగానే ఉందో. ఈ కోడి తయారు చేస్తున్నారండి. అక్కడ 60 రూపాయలు ఇస్తే ఇక్కడ కోడి మనకి చేసిస్తారండి.
చూడండి చూడండి మా చిట్కాని చూడండి, అందరు ఎక్కడ మునుగుతాడు, బాగా మునుగుతాడు.
ఆ తర్వాత కోడి పట్టుకున్న తర్వాత ఏరు పక్కకు వచ్చేసామండి, అంటే వండుకోవడానికి వాటికి.
ఆడి గుండు ఆడి వ్యవహారం చూడండి. నాగవల్లి అండి ఇది.
మా బాబు మా మేనల్లు స్నానాలు చేయడానికి అనేసి ఈ నాగవల్లి నదిలో దిగారండి.
చేసుకోండి చేసుకోండి, చిట్కాని చూసుకోండి బాగా.
ప్రస్తుతానికి సమ్మర్ అవ్వడం పెద్ద వాటర్ ఏం లేదండి, ఒక అడుగు 2 అడుగుల వరకే వాటర్ ఉంది.
అంత లోతు ములగ రావంటాం అదండి. అంత కూర్చొని చేసివచ్చు.
ఇందులో స్నానాలు చేస్తామని దిగారు. తర్వాత స్నానాలు కూడా చేశారు. బాగానే ఉంది చూడండి, చుట్టూ వ్యూ ఎలా ఉందో,
మళ్ళీ అక్కడ లోతు ఉంటుందిరా నీకు. ఎక్కువ ఎక్కువ వాళ్ళకి నీళ్ళు కామాడితే అక్కడ ఉంటాయిరా.
అందమైన చుట్టూ కొండలు. ఇదిగోండి ఇక్కడ మేము వండుకున్నాము. వండుకున్న తర్వాత భోజనాలు చేస్తున్నాము. కొద్దిగా లేట్ అయిపోయింది, దగ్గర 3 వేలకు అయిపోయింది అక్కడ భోజనం చేసేసరికి. Hi bye.